పెట్టు, నీ ఊర్లోనే సరిపోదు, నీ పెద్దలకు ఏమి నీ సంఘంలో నీకే నీ సంఘంలో నీకే సరిపోదు. ఆయనకి చెప్తారు, ఎగేస్తే ఆయన పోతాడు, కేసు పెడతాడు. ఇట్లా కుల పెద్దలను బహిష్కరించారు చిట్టి వేయడంలా. ఏమి చిట్టి ఉందా మీ సిస్టమ్ మీ దగ్గర? చిట్టి బహిష్కరించారు, అది చేసిర్రు ఇది చేసిర్రు అంటే
ఎవరినేం జరుగుతారు సార్.
అరే ఉన్నాయి ప్రతి
ప్రతి ఇష్యూ మీ దగ్గరికి వచ్చినాకనే ఏదైనా సమస్య పరిష్కారం కావాలంటే అక్కడికి వెళ్ళి వచ్చి ఇక్కడ ఎవరైనా నలుగురు చెప్పినట్టు వింటామంటే అట్లా చేస్తారు తప్ప కానీ వ్యక్తిగతంగా ఇక్కడ సంఘాలు కానీ పీపీసీ ఏం లేదు.
అందుకే మీరు రిస్క్ తీసుకోవద్దండి. తర్వాత ఏం చేస్తాడు, ఆయనే మీ మీద కేసు పెట్టిస్తాడు. ఉన్నాయి, మస్తుగా ఉన్నాయి కేసులు విషయాలంటే.
ఇప్పుడు మీ దగ్గరికి వచ్చినవి కూడా మా దగ్గర.
ఇంకా అంత గంతదాకా రిట్రీట్ కాలేదు విషయాలు ఇక్కడ.
తర్వాత అయితే ఏ ఊరే మస్తుగా ఉన్నాయి కదా, మొన్న 11 మంది ఏడ తిరుగుతున్నారు, ఏ ఊరు? ఉన్నాయి నాకు కేసులు, పాత కేసులు కూడా ఉన్నాయి. వాడు ఇటు నుంచి నువ్వు బస్ ఎక్కి 11 మంది రావాలి కోర్టుకు, మినిమం 10-15 సార్లు తిప్పుతాడు. ఎంత ఖర్చు అయితే?
తిప్పుతారు, ఖర్చులే ఖర్చులు అవుతాయి. అయితే ఇక్కడ ఏంటంటే నోటి మాటతో వింటేనే సంతోషం.
తర్వాత రేపు కేసులు అవుతాయి, తర్వాత మర్డర్లు అవుతాయి, ఏదన్నా అయితే పెద్ద కేసులు. అట్లాంటి దానిలోకి ఏం పెట్టుకో, చక్క పోలీస్ స్టేషన్లో పోవాలి, పంపించాలి అంతే. తర్వాత కొన్ని మంచి పనులు కొన్ని ఉంటాయి, అవి కూడా మీరు చేయొచ్చు. మీకు హక్కు ఉంది, ఊర్లో పెద్ద మనుషులు, దానికి పోలీస్ స్టేషన్ అనేది ఏం లేదు. కొన్ని కొన్ని ఎన్నుకునేవి మీ లెవెల్ అయిపోతుంది, అవి ఉంటాయి. కేసులు పెట్టుకుంటే కూడా ఇంకా ఎక్కువ ఇద్దరి మధ్యలో పగ పెరిగిపోతుంది, అంతే కదా. కాంప్రమైజ్ అనేది ఇప్పుడు కాంప్రమైజ్ అనేది చాలా మంచిది, అది దానికి మించిది లేదు.
ఇదే స్టేషన్కి ఒక మనిషి కేసు వేస్తానికి వచ్చిండు. మేము ఇక్కడనే వాళ్ళను సమర్థించి అరే కేసు ఎందుకు వేయడానికి ఆపితే ఆగుతారు, ఓడిచిపోతే లేకపోతే ఇద్దరు ఆపేస్తారు. అట్లా ఎక్కడికి వెళ్ళి మేము ఆపేంత శక్తి ఉందని ఆపుతాం. ఆగే మీ దగ్గరికి వచ్చాం.
లేదు వాడు ఉంటేనే చెప్పండి, లేకుంటే మీరే రిస్క్ తీసుకుంటారు.
అది ఇష్టం.
ఏ కులమైనా ఏ కులమైనా.